నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఓబులపురం అంటే ఎవరికి తెలియని వాళ్ళు అంటూ ఉండరు. ఈ నేపథ్యంలోనే gali janaradhan reddy వైఎస్ రాజశేఖర్ రెడ్డికి దత్తపుత్రుడు. అయితే gali janaradhan reddy జగన్కు ఎప్పుడు మా తమ్ముడు తమ్ముడు అని వ్యాఖ్యలు చేస్తూ ఉండేవాడు. సో ఇప్పుడు రీసెంట్గా చూసుకుంటే అయితే నిన్న మటుకి సిబిఐ కోర్టులో కొంతమందికి దోషులు ఎవరు, నిర్దోషులు ఎవరో కూడా తేల్చి చెప్పేసింది సిబిఐ కోర్టు. అయితే ఇంకా తర్వాత ఇంకా ఇంకా పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకో ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Dr Bharath Reddy గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, gali janaradhan reddy గారు అంటేనే తెలియనంటూ ఎవరు ఉండరు. అసలు ఆయన చేసిన అక్రమాలు కావచ్చు, కంపెనీలు కావచ్చు, ఎన్నో మోసాలకు పాల్పడి ఉన్నారని చెప్పి మనకి స్పష్టంగా అర్థమవుతుంది. దీన్ని అసలు ఎలా చూడాలి సార్?
రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో gali janaradhan reddy పేరు బయటికి రావడం జరిగింది. యాక్చువల్గా అంటే గతంలో ఈ శాఖకు సంబంధించి పెద్దగా ఎవరికి తెలియదు. బొగ్గు గనుల శాఖ అంటే పెద్దగా అది ప్రాధాన్యత లేని శాఖగా గుర్తించేది. ఎవరు కూడా ఆ శాఖను తీసుకోవడానికి పెద్ద ఇంట్రెస్ట్ చూపే వాళ్ళు కాదు. ఎప్పుడైతే gali janaradhan reddy ఈ అక్రమ గనులకు సంబంధించి ప్రారంభమైందో అతను ఎంతో ఒక లీజుకు ఒక రెండు మూడు ఎకరాలు అంత లీజుకు తీసుకొని గనులకు సంబంధించి తవ్వకాలకు సంబంధించి దాన్ని మొత్తం దాదాపు వందల ఎకరాల్లో దాన్ని ప్రభుత్వ పర్మిషన్ లేకుండానే తవ్వి దాన్ని చైనాకి ఎగుమతి చేయడం, ఆ సమయంలోనే దానికి అత్యధిక ధరలు రావడం, అక్రమంగా వచ్చిన డబ్బును రాజకీయ నాయకులకు పంచడం, ఇవన్నీ జరిగి ఆ కేసులు నడవడం, ఆ కోర్టుల చుట్టూ తిరగడం, ఇవన్నీ జరుపుకుంటూ జరుపుకుంటూ వచ్చింది. దానికి సంబంధించిన దాంట్లో మనం ముఖ్యంగా అప్పట్లో గ భూగర్భ గనుల శాఖ మంత్రిగా పనిచేసిన, ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసిన సబితా ఇంద్రారెడ్డి కూడా అందులో కొంత ఇరుక్కోవడం జరిగింది. ఇరుక్కోవడం సరే, ఈ ఇప్పుడు నిన్న కేసులో ఆమె నిర్దోషిగా ప్రకటించినప్పటికీ ఇన్ని రోజులు ఆమె ఆ మంత్రిత్వ శాఖలో ఉండడం వల్ల ఆమె మీద కూడా నిందితురాలుగా నమోదు అవడం జరిగింది. ఎట్టకేలకు ఎవరైతే దానికి సంబంధించి ఉన్నారో దానికి సంబంధించిన వాళ్ళందరికీ నిన్న శిక్షలు వేయడం జరిగింది. పది సంవత్సరాలు గతంలో జైల్లో ఉన్న శిక్షను తీసేస్తే మిగతా శిక్షను వాళ్ళు అనుభవించాల్సిందని చెప్పి కోర్టు చెప్పడం జరిగింది. అయితే ఈ గనుల శాఖకు సంబంధించి మొదటి నుంచి కూడా అసలు gali janaradhan reddy కర్ణాటకకు చెందిన వ్యక్తి. ముఖ్యంగా అతను అసలు నిజం చెప్పాలంటే అతను భారతీయ జనతా పార్టీకి చెందిన వ్యక్తి. కానీ రాజశేఖర రెడ్డి దానికి భిన్నమైన, అంటే బీజేపీకి పూర్తిగా వ్యతిరేకంగా ఉండే కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి. అయినప్పటికీ ఇద్దరి మధ్య వ్యాపారమైన సంబంధాలు ఉండడం జరిగింది. ఎన్నికల సమయంలో కూడా gali janaradhan reddy కా రాజశేఖర రెడ్డి కానీ తన మనుషులకు కానీ డబ్బు సహాయం చేస్తున్నారనే ఆరోపణలు ఉన్నాయి. చాలా సందర్భాల్లో రాజశేఖర రెడ్డి చెప్పడం జరిగింది, నాకు gali janaradhan reddy కొడుకులు అంటాడని చెప్పడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తర్వాత అధికారంలోకి వచ్చినప్పటికీ gali janaradhan reddy తోటి రిలేషన్స్ మెయింటైన్ చేయడం జరిగింది. అది ఎప్పటి వరకు ఉన్నప్పటికీ ఆ కేసు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న కేసు తర్వాత, ఎందుకంటే అది రాష్ట్రం విడిపోయిన తర్వాత అనంతపూర్ సంబంధించిన గనులు కాబట్టి అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పరిమితం అవడం జరిగింది. ఆ సందర్భంగా తనకు కావాల్సిన అన్ని సదుపాయాలను కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో సమకూర్చడం జరిగింది. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎంతవరకు సాయం చేశారు, ఎంతవరకు జగన్మోహన్ రెడ్డి అవినీతిలో భాగం పంచుకున్నారనే ప్రశ్న ఇప్పుడు కొత్తగా వస్తుంది. ఎందుకంటే ఈ అవినీతికి సంబంధించి గనుల దీనికి తవ్వకాలకు సంబంధించి gali janaradhan reddy దగ్గర మీద ఎప్పటి నుంచో ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలు కోర్టు కోర్టుకు వెళ్ళడం జరిగింది, జైలుకి వెళ్ళడం జరిగింది, బెయిల్ మీద రావడం జరిగింది. ఇప్పుడు పూర్తి స్థాయి జడ్జిమెంట్ రావడం జరిగింది. అంటే ఇప్పుడు కొత్త చర్చ జరుగుతున్నది ఏంటంటే గతంలో ఐదేళ్ల కాలం పాటు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సందర్భంలో కొన్ని అనుకూలమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది జనార్దన్ రెడ్డికి అనుకూలంగా. ఇప్పుడు ఏ విధంగా మళ్ళీ ఛార్జ్షీట్ నమోదయ్యే అవకాశం ఉంది? మరి అంటే జనార్దన్ రెడ్డి జైలుకి వెళ్తున్న సందర్భంలో జగన్మోహన్ రెడ్డి మీద ఏవైనా ఇలాంటి ఆరోపణలు వచ్చే అవకాశం ఉందా అనేది కూడా ప్రస్తుతం జరుగుతున్న చర్చ. అయితే ఇప్పుడు మరి gali janaradhan reddy ఏం చేస్తారా, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్తాడా, స్టే తెచ్చుకుంటాడా, ఇవన్నీ జరుగుతున్న పరిణామాలు అయినప్పటికీ సబితా ఇంద్రారెడ్డితో పాటు మరొకరిని కూడా వాళ్ళను నిర్దోషిగా ప్రకటించడం జరిగింది. ఈ గనులకు సంబంధించి అక్రమాలకు సంబంధించి అక్రమాలు జరిగిన వాట వాస్తవం అనేది తేల్చి చెప్పడం జరిగింది. దాని ద్వారానే చాలా ఆస్తులు కూడగట్టుకోవడం జరిగింది. అంటే సాధారణ కుటుంబం నుంచి గనులు వీటిని తవ్వకాల ద్వారానే, అంటే దానికి కనీసం ట్యాక్స్ కానీ పర్మిషన్లు కానీ ఏదీ లేకుండా లక్షల కోట్లను ఎగుమతులు చేయడం జరిగింది అనేది ఆరోపణ. ఆరోపణలకు రుజువులు అందు ఉండడం జరిగింది. దానికి అనుగుణంగానే కోర్టు అయితే శిక్షించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి మరి జ జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఏమైనా ముందు ముందు వచ్చే అవకాశం ఉందా అనేది మనం వేచి చూడాలి.
ఆయన చేసినప్పుడు బాగా వాళ్ళ ఇంటితో సహా సార్ గోల్డ్ కానీ బంగారం అంటే బాత్రూమ్తో సహా వాళ్ళు తినే స్పూన్ కానించి ప్లేట్లు కానించి మొత్తం గోల్డ్ ఆయన పంచి ఇప్పుడు రాజశేఖర్ రెడ్డికి గిఫ్ట్లు ఇవ్వటం కానీ, గిఫ్ట్ అంటే ఒక యాభై కోట్ల దాకా బస్సు అన్నట్టు ఇట్లా అన్ని వార్తలు వస్తున్నాయి. అసలు ఆయన ఏం చేసేవాడు గతంలో సార్?
గతంలో సాధారణంగానే ఉండే. ఎప్పుడైతే గనులకు సంబంధించిన లీజులు తీసుకోవడం ఒక సాధారణ రాజకీయ నాయకుడు కూడా కాదు, మామూలు వ్యక్తిగా ఏదో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటున్న వ్యక్తిగా ఉన్న వ్యక్తి ఏదైతే రెండు మూడు ఎకరాల వరకు ఆ గనులను లీజు తీసుకోవడం జరిగింది. దానికి సంబంధించి అతను చైనా ప్రా ఉత్మకు గనులకు సంబంధించి ఖనిజాలను ఎక్స్పోర్ట్ చేసే క్రమంలో ఆ ఎక్స్పోర్టింగ్ బాగుందని చెప్పి వందల ఎకరాలని తను అంటే ప్రభుత్వ పర్మిషన్ లేకుండానే వాటిని ఎక్స్పోర్ట్ చేయడం. ఆ టైంలో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటికీ దాన్ని ఆయన పెద్దగా పట్టించుకోలేదు. రాజశేఖర్ రెడ్డి చెప్పింది ఏంటంటే ఈ రెండు మూడు ఎకరాలకు సంబంధించి చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడే దానికి పర్మిషన్ ఇవ్వడం జరిగిందని చెప్పడం. కానీ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇచ్చింది ఏంటంటే ఒక రెండు మూడు ఎకరాల వరకే గనులకు సంబంధించి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన ఏమేమి ఫార్మాలిటీస్ ఆ ఫార్మాలిటీస్ పూర్తి చేయడం జరిగింది. కానీ వీళ్ళు వచ్చిన తర్వాత విచ్చలవిడిగా దాన్ని చేయడం జరిగింది. ఆ రోజు మీరు చెప్పినట్టుగా పెళ్ళిళ్ళలో స్పూన్లు బంగారం, అన్ని బంగారం ఏ విధంగా బంగారమయం అయ్యామంటే గనుల తవ్వకం ద్వారానే బంగారమయమయ్యాయి. దాని ద్వారానే పది మందిని గెలిపించే స్థాయికి వెళ్ళడం జరిగింది. పది మందికి పెట్టుబడి పెట్టే స్థాయికి వెళ్ళడం జరిగింది. ఒక ప్రభుత్వాన్ని నడిపించడానికి ఏమేమి నిధులు ఇవ్వాలనో ఆ నిధులు ఇవ్వాల్సిన పరిస్థితి గాలి జనార్దన్కి రావడానికి కారణం ఆ నిధులే, ఆ నిధుల వలన. అందుకే ఆ పెళ్ళి కూడా ప్రపంచం దృష్టిని ఆకర్షించేలాగా చేయడం జరిగింది. దానికి సంబంధించి పెద్ద పెద్ద హోల్డర్లు, దానికి సంబంధించి ఒక నెల రోజుల ప్రాసెస్ చేస్తూ, అంటే పెళ్ళి మొత్తం అసలు ఒక ఈవెంట్ని ఏ అంటే ఇక మరో మరొకసారి ఇట్లాంటివి జరగదు అనే రీతిలో చేయడం జరిగింది. అప్పటి నుండి చాలామంది ఇంత ఘనంగా చేస్తున్నాడు అనే విమర్శలు కూడా ఎదుర్కోవడం జరిగింది. అది ఎట్టకేలకైతే మొత్తానికి ఎవరు తప్పు చేసినా ఇలాంటివి చేసినా శిక్ష పడుతుంది అనే దానికైతే నిదర్శనంగా ఈరోజు గాలి జనార్దన్ రెడ్డికి అయితే శిక్ష అయితే పడడం జరిగింది.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జగన్కి చెప్తా ఉండేవాడు, గాలి జనార్దన్ రెడ్డిని చూసి నేర్చుకో, ఎట్లా సంపాదిస్తున్నాడు అని అనే వార్తలు అయితే వచ్చాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
ఎలా సంపాదిస్తున్నాడని తెలుసుకున్నప్పటికీ ఎలా జైలుకి వెళ్ళాడని ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం, అంటే ఆ ప్రయత్నంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి కూడా సంపాదించడం జరిగింది. మరి జైలుకి వెళ్ళడం కూడా అంటే నాణానికి రెండు వైపులా ఉంటుంది, ఒకటే కదా నేర్చుకోవాల్సినవి రెండు ఉంటాయి. ఇప్పుడు సంపాదించడం నేర్చుకున్నప్పుడు అది సక్రమ సంపాదన అయినప్పుడు ప్రాబ్లం ఉండదు, అక్రమ సంపాదన అయినప్పుడు జనార్దన్ రెడ్డి బాటలోనే మరి జగన్ జగ జగన్మోహన్ రెడ్డి వెళ్ళే అవకాశం ఉంటుందా అంటే ఆ దృష్టితోనే చెప్పాడు అప్పట్లోనే, ఇప్పుడు తెలుసు తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే సంపాదన సక్రమంగా సంపాదించ అక్రమంగా సంప సక్రమంగా అని రాజశేఖర రెడ్డి చెప్పున్నాడు. జనార్దన్ రెడ్డిని చూసి నేర్చుకోమంటే జనార్దన్ రెడ్డి అక్రమంగానే సంపాదించాడు. అదే బాటలో జగన్మోహన్ రెడ్డి అక్రమంగా సంపాదించుంటాడు. మరి జగన్మోహన్ జనార్దన్ రెడ్డి జైలుకు వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి కూడా రాజశేఖర రెడ్డి చెప్పిన మాటనే వర్తిస్తుందేమో చూడాలి.
Thank you sir.